Hello friends, welcome back to my channel.
Friends, ఇక్కడ లోపలికి వెళ్తే నేనైతే తిరుపతి వెళ్ళడానికి రైల్వే స్టేషన్కి వెళ్తున్నాను అనమాట. సో ఇక్కడ నుంచి మన జర్నీ మొదలవబోతుంది అనమాట. సో రోడ్ దాకా వెళ్ళి రోడ్ నుంచి ఆటో పెట్టుకొని అలా రైల్వే స్టేషన్కి వెళ్ళిపోయి రైలు ఎక్కేసి అలా ముందుకు వెళ్ళిపోదాం. ఇది సోలో జర్నీయే, సింగిల్ జర్నీ అనమాట. మనం ఫస్ట్ టైం సోలో జర్నీ చేస్తున్నాం అనమాట. సో ఎలా ఉండిపోతుందో చూడాలి మరి. సో లేట్ చేయకుండా మనం ఇంకా రోడ్డు మీదకి వెళ్ళిపోదాం.
సుజాతనగర్ జంక్షన్ దాకా వచ్చాం, వచ్చి ఆటో ఎక్కాం అనమాట. మరి ఈ జర్నీలో మలుపులు ఉంటాయి, అప్పులు ఉంటాయి, డౌన్లు ఉంటాయి, కానీ ఏ ఉన్నా తగ్గే ప్రసక్తి లేదు. ఎందుకంటే మనం చేస్తుంది సోలో జర్నీ కాబట్టి.
అయ్యా మనకి సుజాత నుంచి ఎన్ఐటి దాకా ఆటో దొరకడానికి ఎక్కువ అనమాట. సో డైరెక్ట్ ఆటో దొరకడం అనేది మనకి ట్రైన్లో వెళ్తాం లడ్డు దొరకడం అనమాట. కానీ మనకి డైరెక్ట్ ఆటో దొరకలేదు, ఎన్ఐటి దాకా దొరికింది. ఎన్ఐటి నుంచి మనం ఇంకో ఆటో ఎక్కాలన్నమాట. సో ఆటో జర్నీ ఎక్కువ చూపించలేకపోయింది, ఎందుకంటే పాసింజర్ ఉండడం వల్ల మనం ఫ్రంట్ కవర్ చేయలేకపోయాం, కొంచెం కవర్ చేస్తాం. సో ఎన్ఐటి దాకా వచ్చాం. ఇప్పుడు ఎన్ఐటి నుంచి రైల్వే స్టేషన్ దాకా వెళ్ళాలి. So let's go to railway station by auto.
మళ్ళీ మనమైతే ఎన్ఐటి నుంచి రైల్వే స్టేషన్ దాకా ఆటో ఎక్కాం అనమాట. ఆటో మంచి స్పీడ్లో వెళ్తుంది. సో మరి మనం టైంకి వెళ్ళిపోతాం. నేను అరౌండ్ 9:30కి బయలుదేరాను ఇంట్లోని. 9:40, 9:45 అలా ఆటో వచ్చింది సుజాత నగర్లో. 9:45కి ఎక్కితే 10:05 అలాగా ఎన్ఐటి తీసుకొచ్చాడు. 10:05కి నేను మళ్ళీ ఆటో ఎక్కాను. సారీ, 10:05 కాదని 10:10 కల్లా ఎక్కాను, ఎందుకంటే ఆటో రావడం లేట్ అయింది. సో ఆటో ఎక్కిన తర్వాత నేను అలా రైల్వే స్టేషన్కి వెళ్తున్నాను అనమాట. రైల్వే స్టేషన్కి వెళ్ళిన తర్వాత రైలు ఎక్కటమే. కానీ అదొక డిఫరెంట్ రైలు. మరి మీరే చూస్తారు కదా ఆ రైలు ఎలా ఉంటుందో, ఆ రైలు జర్నీ ఎలా ఉంటుందో. మీకు ఆల్రెడీ చెప్పాను జర్నీ ఎలా ఉంటుందో. మనం అలా రైల్వే స్టేషన్ ఎంటర్ అవ్వగానే మనకు ఒక ఫ్లైట్ అయితే దర్శనం ఇచ్చింది. సో బాగుంది కదా.
మనైతే మొత్తానికి వచ్చాను రైల్వే స్టేషన్కి. సో రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళాలన్నాడు ఇప్పుడు. సో లేట్ చేయకుండా రైల్వే స్టేషన్ లోపలికి వెళ్ళిపోదాం. 10:30కి వచ్చాం. సో లోపలికి వెళ్ళడమే ఇంకా. సో లోపలికి వెళ్ళిపోదాం.
నేనైతే చాలా సీరియస్గా లోపలికి వెళ్ళిపోతున్నాను, ప్లాట్ఫామ్ నెంబర్ 1కి వెళ్ళిపోతాను అని చెప్పేసి. ఎందుకంటే నాకు మొబైల్లో 1 అని చూపించింది. కానీ ఎందుకైనా మంచిది చూద్దాం చెప్పి చూస్తే ఇక్కడ ప్లాట్ఫామ్ నెంబర్ 5 అని చెప్పింది అనమాట. ఏంటబ్బా అని చెప్పి జాగ్రత్తగా నడుచుకుంటూ అలాగా మనం 5కి వెళ్ళిపోతున్నాం, ప్లాట్ఫామ్ నెంబర్ 5కి. అండ్ ఇంకొక మెయిన్ థింగ్ ఏంటంటే చాలామంది మాస్క్ వేసుకుని మానేశారు. కానీ మనం మాస్క్ వేసుకున్నాం, ఎందుకంటే చాలా జాగ్రత్తగా ఉండాలి కాబట్టి. అండ్ ప్రతి రైల్వే స్టేషన్లో మనకి ఎస్కలేటర్ ఉంటుందండి, పెద్ద పెద్ద స్టేషన్స్లోని, లైక్ మన వైజాగ్లోని, రాజమండ్రిలోని, తర్వాత విజయవాడలోని, తిరుపతిలోని ఉంటుందన్నమాట. సో మనం మీకు చూపిద్దామని చెప్పేసి ఇలా ఎక్కొచ్చాం అనమాట. సో జర్నీ బాగుంది, ఎస్కలేటర్ జర్నీ. ఇప్పుడు TrainJourney ఎలా ఉండబోతుందో మరి నాకు తెలిసి మహా అద్భుతంగా ఉండబోతుంది అనుకుంటున్నాను. అండ్ సోలో జర్నీ కాబట్టి సోలో జర్నీ చేస్తే ఎలా ఉంటుందో చేసే వాళ్ళకి చెప్పక్కర్లేదు. సో వస్తున్న డైలాగ్ కోసం చిన్న క్లిప్ తీసుకున్నా అక్కడ.
సో ఫ్రెండ్స్, మనమైతే డబుల్ డెక్కర్ దగ్గరికి వస్తాం అనమాట. ట్రైన్ ఇది కూడా నాకు కనబడుతుంది కదా, అదే డబుల్ డెక్కర్ ట్రైన్ అనమాట. అయితే మరి ఇప్పుడు మనం ట్రైన్ ఎక్కి జర్నీ చేయడం అనమాట. మరి లోపల ఎలా ఉందో చూపిస్తాను. దానికన్నా ముందు ఆ ట్రైన్ ఒక లుక్ వేసేద్దాం. లుక్ వేసిన తర్వాత లోపలికి వెళ్ళి ట్రైన్ ఎలా చూద్దాం, లోపల సిట్టింగ్ ఎలా చూద్దాం. ట్రైన్ గురించి సపరేట్ వ్లాగే చేస్తాను అనమాట. ఇది జస్ట్ నా జర్నీ వ్లాగు. మనం రైల్వే స్టేషన్ రీచ్ అయ్యాం. ఇక్కడ నుంచి జస్ట్ చిన్న చిన్న మొక్కలు ఉంటుంది అనమాట. సో తిరుపతి వెళ్ళేదాకా వెయిట్ చేయటమే.
ట్రైన్ ఇలా ఉంటుంది ఫ్రెండ్స్, డబుల్ డెక్కర్ కదా, పైన కింద ఉంటుందన్నమాట. మీరు చూసుకోవచ్చు, కిందన కుర్చీలు ఉన్నాయి, పైన కుర్చీలు ఉన్నాయి. పైన కూర్చోవచ్చు, కింద కూర్చోవచ్చు, కానీ మనకి బర్త్ ఎక్కడేస్తే అక్కడే కూర్చోవాలన్నమాట. అదే సీట్ ఎక్కడేస్తే అక్కడే కూర్చోవాలి. కానీ అక్కడ అలా ఉండదులేండి. మీరు కూర్చున్న తర్వాత మీరు సింగిల్ జర్నీ చేశారంటే ఎక్కడ కాదు బాబు అక్కడ ఎక్కడ అని చెప్పేసి మిమ్మల్ని ప్లేస్ చేంజ్ చేస్తుంటారు అనమాట. అయితే మనం ఇలా లోపలికి వచ్చాం. లోపల రాగానే మనకి డోర్ ఉంటుందన్నమాట. చాలామంది తెలియని విషయం ఏంటంటే లైట్ ఓపెన్ అని చెప్పి రాసుని కూడా తెలియదు కాబట్టి ముందుగానే లాగుతుంటారు. తర్వాత ఎవరైనా చెప్తే సైడ్ వస్తారనమాట. అలా సైడ్ చేసి లోపలికి వెళ్ళగానే ఇక్కడ కంపార్ట్మెంట్ ఉంటుంది. ఇక్కడ అరౌండ్ ఒక 15 to 16 seats ఉంటాయన్నమాట. తర్వాత మనం కిందకి వెళ్తే కింద కొన్ని సీట్స్ ఉంటాయి, పైన కొన్ని సీట్స్ ఉంటాయి. పైన కింద సిట్టింగ్ ఒకలాగే ఉంటుంది, పెద్ద తేడా ఉండదు. కిందకి వెళ్దాం అనుకున్నాను కానీ చూసారు క్రౌడ్ ఎలా ఉందో, అందుకని మేము కిందకి వెళ్ళలేదు. సో సీటింగ్ చూసుకుంటే మనకి చాలా ఇబ్బందికరంగా ఉంటుంది కూర్చోవడానికి. చాలామంది చెప్పారు మనకి, మనం విన్నాం కదా, సో తీసుకున్న టికెట్. ఇంకా మనం అక్కడ కూర్చున్న తర్వాత మనకి తెలుస్తుంది అనమాట, ఆ సీట్ కిందకి అవ్వదు మీదకి అవ్వదు అని వెనక్కి కూడా బెండ్ అవ్వదు అని చెప్పేసి. పుష్ సీట్ అని ఉంటుంది కానీ ఎక్కువ పుష్ అవ్వదు. మనం కూర్చోలేం, నించోలేం, మన పరిస్థితి చాలా దారుణంగా ఉంటుంది. సోలోగా వెళ్తే పర్లే కానీ ఎక్కువ మంది వెళ్తే మాత్రం మామూలుగా ఉండదు. ఇంకా చూసారు కదా, ఏదో ఉంటుంది కదా, గాలి వానలో పడవ ప్రయాణం అన్నట్టు మన పరిస్థితి కూడా అలాగే ఉంది. మరి జర్నీ ఎలా ఉండిపోతుందో చూడాలి. నాకైతే సీట్లు చూసి కూర్చుని అర్థమైపోయింది నైట్ నిద్ర ఉండదని చెప్పేసి. మరి చూద్దాం ఏమవుతుందో. ఇంకా మనం బయట నుంచి చూసుకుంటే మాత్రం మనకి ఈ విధంగా ఉంటుంది అనమాట. ట్రైన్ అయితే కొంచెం పెద్దగా ఉంటుంది ట్రైన్ అయితే. కానీ మనకి ఇక్కడ ఈ లోవర్ కంపార్ట్మెంట్ చూసారా, మన నార్మల్ ట్రైన్స్కి అక్కడ ఖాళీలా ఉంటుంది. ఆ ప్లేస్లోని మనకి ఇక్కడ డెక్ వస్తుంది అనమాట. అదే లోవర్ డెక్ వస్తుంది, దీని మీద అప్పర్ డెక్ వస్తుంది. కానీ కింద మీద సీటింగ్ మాత్రం ఒకలాగే ఉంటుంది. బాగుంటుంది నా జర్నీ. మార్నింగ్ టైంలో చేస్తే బాగుంటుంది, నైట్ టైం అయితే నిద్రపోతాం కదా, నిద్ర పట్టదు అసలు, చాలా చిరాకు వస్తుంది. ఇంకా ఏదో ఇంకో డైలాగ్ తీసుకోవడానికి చేసిన వీడియో అనమాట, సోలోగా, లైక్ బ్యాగ్ లేకుండా. సో టైం అయితే 11:10 అయింది. 11:10కి ట్రైన్ అయితే కదిలిందనమాట. నేనైతే ట్రైన్ వెనక్కి వెళ్ళిపోతుంది రేపు అనుకున్నాను, కానీ నాకే అర్థమైంది నేను రివర్స్ డైరెక్షన్లో కూర్చున్నాను అని చెప్పేసి. సో ట్రైన్ అలా కదులుతుంది అనమాట. కదులుతున్నప్పుడు తీసిన చిన్న క్లిప్ ఇది. యాక్చువల్గా 11:10 అయింది, ట్రైన్ ఇంకా కదలలేదని చెప్దామని చెప్పేసి రికార్డ్ చేస్తున్నాను, కానీ ట్రైన్ కదిలిపోయింది.
సో ట్రైన్ అయితే కదిలింది. మరి కూర్చున్నాం, అలా ట్రైన్ కదులుతూ వెళ్తుంది నెమ్మదిగా. కూర్చొని ఎప్పటికి వెళ్తాం తెలియదు మరి. ఫిక్స్ ఇంకా నైట్ అయితే నిద్ర ఉండదు, ఇంకా ఫుల్ ఇంకా లేచి ఉండడమే. చూద్దాం కొన్ని కొన్ని షాప్స్ అన్నీ కూడా చూద్దాం ఎలా ఉన్నాయో మరి. లెట్స్
మన విశాఖపట్నం అంటే విశాఖపట్నం అండి, చాలా బాగుంటుంది నైట్ టైము లైటింగ్స్ తోటి. చూస్తున్నారు కదా లైట్స్ అయితే ఎలా ఉన్నాయో. నైట్ 11:15 అలా అవుతుంది. ఆ టైం కూడా లైట్ అయితే అలా లేవు అనమాట. ఇంకా మనకి వర్షం పడేటట్టు ఉందన్నమాట, మామూలుగా లేదు. వర్షం పడితే మాత్రం మనం ఏం చేయలేం, చూడాలి మరి వర్షం పడుతుందో పడదో. మరి ఇంకా మనమైతే ఈ ట్రైన్ జర్నీని బాగా ఎంజాయ్ చేయాలి. నైట్ నిద్ర ఉండదు కాబట్టి మరి ఏం జరుగుతుందో అర్థం కావట్లేదు, ఏం చేయాలో అర్థం కావట్లేదు. సో ఇంకా నేనైతే ఇక సీట్లో కూర్చున్నాను అనమాట. నిద్ర వచ్చేస్తుంది కానీ ఏం చేయాలో అర్థం కావట్లేదు. కొత్తగా ఒక ఐడియా వచ్చిందనమాట. సో ఆ ఐడియాని ఫాలో అవుదాం అని చెప్పేసి అనుకున్నా, కానీ దానికన్నా ముందు మీకు చెప్దాం అని చెప్పేసి అక్కడ ఒక చిన్న క్లిప్ రికార్డ్ చేస్తున్నాను. కానీ వాయిస్ అయితే సరిగ్గా రాలేదు, అందుకని చెప్పేసి వాయిస్ ఓవర్ వేస్తున్నా. సో చూడండి, ఐడియా ఏంటంటే అక్కడ చూసారు కదా బ్యాగ్ ఉంది చూసారా, ఆ బ్యాగ్ ఉన్న ప్లేస్ మంచి స్లీపర్ బెర్త్లా ఉంది. అక్కడ ఎక్కి పడుకుని పోదాం అనుకున్నాను, కానీ ఇంతలోనే బాంబు పేలింది, వేరే వాళ్ళు పడుకుని పోయారు. మన ఐడియాని వేరే వాళ్ళు ఫాలో అయిపోయారు అనమాట. అయితే టైం చూసారు కదా 12:30 అవుతుంది. 12:30 అయితే మనం అలా కుర్చీలో కూర్చుని, ఖాళీగా ఉంది ట్రైన్ అయితే, మనం కుర్చీలో కూర్చొని అలా పడుకున్నాం. కానీ నిద్ర రాదండి, మెడ నొప్పి వచ్చేస్తుంటుంది. ట్రైన్ అయితే చాలా ఖాళీగా ఉందని చెప్పేసి పడుకున్నాం. ఇంకా చూసారు కదా నేను ఈ విధంగా పడుకున్నాను. నా ముందు త్రిబుల్ సీట్ ఉంది, అందులో ఒకరు పడుకున్నారు. అమ్మయ్య పడుకున్నారా బాబు అనుకున్న లోపు ఒక సంఘటన జరిగింది. ఆ సంఘటన మీకు తొందరలోనే చెప్తాను, చూసేయండి.
ఈ టైం చూస్తే 1:32 అయింది. సామర్లకోట అయ్యిందనమాట. పిచ్చ చిరాకుగా ఉంది. సో సామర్లకోటలోకి వస్తే పిచ్చ చిరాకుగా ఉందంటే మిగిలింది వెళ్తే ఎలా ఉంటుందో మరి అర్థమవుతుంది. అరే చెడగత్తరు ఎదవా, తెలుసుకోవాలి కదరా బుక్ చేసే ముందు చెత్త ఎదవా చెప్పారు చాలామంది, వినం ఇలాగే అడుగుతాం మరి వినకపోతే.
యాక్చువల్గా మనం సామర్లకోట అనుకున్నాం, కానీ సామర్లకోట కాదండి, అది పిఠాపురం అండి. పిఠాపురం కూర్చోబెట్టారనమాట. ట్రైన్ చాలాసేపు ఆగింది అక్కడ. అలా బయటను కూర్చొని చిల్లు అవుతున్నాం, కానీ దోమలు కుట్టినాయి, మామూలు కుట్టలేదు. మీకు చెప్పే కదా ఒక సంఘటన జరిగింది అనేది. అదేంటంటే తుని రాగానే చాలా క్రౌడ్ వస్తుందండి. ఆ క్రౌడ్ రాగానే మామూలుగా లేదు, సీట్లన్నీ గల్లంతైపోయి ఎవరెవరు ఎక్కడికక్కడ వెళ్ళిపోయారు అనమాట. సో నేనైతే ఒక సీట్లోకి వెళ్ళాను. అక్కడ పడుకుందాం అనుకుని చెప్పి కూర్చున్నాను. పక్క నుంచి సౌండ్స్ వస్తున్నాయి. ఆ సౌండ్కి భయపడి ఇంకా అక్కడ కూర్చోవాలని చెప్పేసి బయటకు వచ్చి నించున్నాను అనమాట. మనం రాజమండ్రి దాటిన తర్వాత మనకు బ్రిడ్జ్ వస్తుంది కదండి, గోదావరి బ్రిడ్జ్. ఇదే ఆ బ్రిడ్జ్ అండి. మనం కాయిన్స్ వేస్తాం కదా, ఇక్కడే వేస్తాం అనమాట. నైట్ టైంలో మీకు సరిగ్గా కనిపించట్లేదు, డే టైం అయితే ఇంకా బాగా కనిపిద్దును. కానీ మీరు అబ్జర్వ్ చేయొచ్చు, అక్కడ మనకి కనిపిస్తుంది చూసారా రిఫ్లెక్షన్, వాటర్ చాలా ఉంది. మరి నైట్ టైం కదా మనకి బాగా కనబడుతుంది, మరి డే టైం ఎలా ఉంటుందో మీకు నేను చెప్పక్కర్లేదు, చూసే ఉంటారు చాలామంది. మనమైతే వస్తాం ఎక్కడి దాకా అంటే విజయవాడ దాకా. విజయవాడ రాకముందు ఏలూరు వచ్చింది. ఏలూరులో ఒక 10 నిమిషాలు పడుకుందాం అని చెప్పేసి మనం సీట్లో కూర్చొని అలా పడుకుని పోయాం. విజయవాడ వచ్చింది. విజయవాడ వచ్చి తెలిసింది లెగిసేలోపు పుణ్యంకల్లా కాస్త గడిచిపోయింది అనమాట. అందుకని చెప్పేసి మన విజయవాడ రైల్వే స్టేషన్లో ఏ వీడియో రికార్డ్ చేయలేదు. వెంటనే ఫాస్ట్ ఫాస్ట్ కిందకి వెళ్ళి బ్రష్ చేసి ఆ తర్వాత ఇలా బయటకు వచ్చాను, ఎందుకంటే మీకు ఈ బ్రిడ్జ్ చూపించాలని చెప్పేసి. సో ఈ బ్రిడ్జ్ వ్లాగ్ సపరేట్గా చేస్తాను, చిన్న వ్లాగ్ చూసేయండి. కానీ నా జర్నీలో చూపించాలని చెప్పేసి ఈ వ్లాగ్ మీకు చూపిస్తున్నాను అనమాట. చాలా భయంతో రికార్డ్ చేశానండి వీడియో, ఎందుకంటే ఫోన్ ఎక్కడ కింద పడద్దని చెప్పేసి. నెక్స్ట్ మనం బ్రిడ్జ్ దాటగానే ఒక టెంపుల్ వస్తుంది కొండపైన, చాలా బాగుంది చూడడానికి అయితే. మీరు కనుక ట్రైన్లో వెళ్తే ఈ వ్యూని మిస్ అవ్వకండి, చాలా చాలా అద్భుతంగా ఉందన్నమాట. అయితే మనకి విజయవాడ దాటిన తర్వాత మనకి గుంటూరు ఉంది, ఒంగోలు ఉంది, తర్వాత నెల్లూరు ఉంది, ఇంకా శ్రీకాళహస్తి, తిరుపతి. నేను కొన్ని స్టేషన్స్ చెప్పలేదండి, కొన్ని చెప్పాను. ఇంకా మీ అందరి కోసం గుడ్ మార్నింగ్ వీడియో రికార్డ్ చేద్దామని చెప్పేసి అలా బయటకు వచ్చాను. అందరికీ good morning. So good morning అయిన తర్వాత అలా కొన్ని విషయాలు చెప్తున్నాను అనమాట. రాత్రి నిద్రలేదు, మన పరిస్థితి ఎలా ఉంది, ఏంటబ్బా అనుకుంటూ. ఇంకా బయట చూస్తే మాత్రం మంచి ఎండ ఉందండి, కానీ ఏసీ అయితే ఎక్కడ ఆపలేదు, మొత్తం ఏసీ వేసాడు, చాలా చల్లగా ఉంది, చలేసింది లిటరల్గా అయితే, చాలా బాగుంది. కానీ పడుకోవడానికి మాత్రం లేదు, అది ఒక్కటే ఇబ్బంది. స్లీపింగ్కి బాగుంటే మాత్రం చాలా బాగున్నాం. ఇంకా పక్క నుంచుని చిన్న చిన్న వీడియో క్లిప్స్ తీసుకుంటున్నాను అనమాట. ఆ తర్వాత ఆ బయట నుంచి వచ్చే నేచర్ వన్ కూడా చాలా అద్భుతంగా ఎంజాయ్ చేశాను, మీరు కూడా చూడొచ్చు. ఇంకొక విషయం ఏంటంటే మనం ఎక్స్పెక్ట్ చేస్తాం ట్రైన్ అంత ఫాస్ట్గా వెళ్తుందని, కానీ ట్రైన్ అంత స్లోగా వెళ్తుంది అనమాట. కానీ ఇక్కడ హైలైట్ ఏంటంటేనండి, మనం 1 అవర్ లేట్లో ఉన్నాం, కానీ చాలా ఫాస్ట్గా కవర్ చేశారు ఆ 1 అవర్ లేట్ కూడా. అరౌండ్ 12:15కి మనం వస్తాం నెల్లూరు అయితే, ఇంకా ముందుగానే వద్దాం. కానీ మరి ఈ రేణిగుంట స్టేషన్ రాగానే స్లో చేశారు, చాలాసేపు ఉంచారు అనమాట అక్కడ, దానివల్ల కొంచెం లేట్ అయింది, లేకపోతే ఇంకా ముందుగా వెళ్దాం. సో చూసారు కదా, వెనకాల ఉండే బ్యాక్గ్రౌండ్ కానీ, ఆ చుట్టుపక్కల ఉండే చెట్లు, ఆ ప్లేన్ సర్వీసెస్ చాలా బాగున్నాయి కదా. నాకైతే చాలా నచ్చాయి, అందుకని చెప్పేసి మీకు చూపించాను. అండ్ డబుల్ డెక్కర్ బ్లాగ్ చేసేటప్పుడు అవన్నీ కూడా మీకు చూపిస్తాను. అండ్ నేను కంప్లీట్గా ఏ వీడియో కూడా పెట్టలేదండి, అన్నీ తక్కువ తక్కువ పెట్టాను. ఎందుకంటే అన్నీ పెడితే అరౌండ్ 30 మినిట్స్లో వస్తుంది. అంత పెద్ద బ్లాగ్ చేయాలని నాకున్నా కూడా మనమైతే చేసే పొజిషన్ లేము, ఎందుకంటే బయట ఉన్నాం కాబట్టి ఈ వీడియో అప్లోడ్ చేయడం కొంచెం కష్టం. అందుకని చెప్పేసి మనం చిన్న బ్లాగ్ చేస్తున్నాం అనమాట. మీకు చెప్పే కదా ఫ్లాట్ సర్వీసెస్ అని చెప్పేసి, ఇవన్నీ పంట పొలాలు ఉంటే ఎలా ఉంటుందో మీకు నేను చెప్పక్కర్లేదు, చాలా అద్భుతంగా ఉంటుంది. కానీ మనం ఎండాకాలం దాటుతున్నాం కదా, అందుకే పంట పొలాలు ఏం లేవు. వర్షాకాలంలో వస్తే మాత్రం చాలా బాగా కనబడుతుంది. ఇంకా మనమైతే ఆల్మోస్ట్ నెల్లూరు దగ్గర దగ్గరకు వచ్చామండి. ఆ తర్వాత అక్కడ తీసిన వీడియో అనమాట ఇది. సో చూసారు కదా, ట్రైన్ వెళ్తున్నప్పుడు కిందన నేనైతే తీసాను అనమాట. మనకి ఒంగోలు దాటిన తర్వాత మంచి స్పీడ్లో వెళ్తుంది ట్రైన్ అయితే. ఇది కూడా మన నెల్లూరు బ్రిడ్జ్కి వచ్చాం అనమాట. ఇది నెల్లూరు దగ్గరలో ఉండే బ్రిడ్జ్ అనమాట. చూసారు కదా, చూడటానికి చాలా బాగుంది. ట్రైన్ అయితే మంచి స్పీడ్లో వెళ్తుంది. ఈ లోపల నుంచి వీడియో తీసేటప్పుడు ఏంటంటే గ్లాస్ మీద మనకి ఉంటుంది కదా డస్ట్, ఆ డస్ట్ వల్ల మనకి సరిగ్గా బాగాలేదనుకుంటా. అంటే బయట నుంచి తెస్తే ఇంకా బాగోద్దును. ఇంకా మనం కుదురుగా ఉన్నాం కదా, వీడియోలో తీస్తూ ఉంటాం. తీసిన టైంలో కొన్ని కొన్ని క్లిప్స్ అనమాట ఇవన్నీ కూడా. ఈ క్లిప్స్ అన్నింటిలో కూడా మనకి మంచి మబ్బులు, తర్వాత చెట్లు, తాటి చెట్లు కనబడతాయి. ఇంకా అక్కడక్కడ పంట పొలాలు కనబడతాయి, చూడటానికి ఇంకా బాగుంటుంది. ఇవే కాదండి, మీకైతే ఒక కొండ కనబడుతుంది. కొండ మధ్యలో కొన్ని ఇల్లులు ఉన్నాయి, ఆ ఇల్లు కనబడతాయి. ఆ ఇల్లులు ఎందుకు కట్టారో మరి ఎవరైనా ఉంటున్నారో అది కాలనీ అంటే అర్థం కాలేదు. సో మీరు అబ్జర్వ్ చేయొచ్చు. అక్కడ చూసారు కదా, చాలా ఫ్లాట్స్ ఉన్నాయి అయితే అక్కడ ఒక సిటీలో ఉంది అయితే అక్కడ. మరి ఇది ఊరికి దూరంగా ఉండే సిటీ ఏమో. మనం ఆల్మోస్ట్ రేణిగుంట దగ్గరికి వచ్చాం అనమాట. రేణిగుంట రైల్వే స్టేషన్ దగ్గరికి వచ్చాం మనం. అప్పుడు మనకి కొండ కనబడుతుంది. శ్రీకాళహస్తి మనం లెఫ్ట్ సైడ్ చూస్తుంటే కనబడుతును, కానీ మరి మనకి కనిపించలేదు. మరి ఏం చేస్తాం, మరి ఏం చేయలేం కాబట్టి మీకైతే తిరుపతి కొండను చూపిస్తున్నాను. మనం తిరుపతి దగ్గరికి వస్తాం, రైల్వే స్టేషన్ దగ్గరికి. అవన్నీ తిరుపతి కొండలే. ఇంకా మీకు క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది ఒక హోటల్ ఉంది అడ్డంగా, అడ్డంగా లేకపోతే ఇంకా బాగా కనిపిస్తుంది కొండలు. సో మబ్బులు చూసారా, మబ్బులు మాత్రం హైలైట్ అసలు. ఇంకా మనం వస్తూ వస్తూ ఏం తీసుకొచ్చామంటే వర్షాన్ని తీసుకొచ్చాం తిరుపతికి. మామూలుగా వర్షం పడలేదు, చాలా దారుణంగా పడింది వర్షం అయితే. సో అదిగోండి, అవే తిరుపతి కొండలు, చాలా బాగున్నాయి కదా, నాకైతే చాలా నచ్చాయి. సో రేపు మనం దర్శనానికి వెళ్ళాలి, ఇంకా చాలా చాలా పనులు ఉన్నాయన్నమాట. ఇంకా కొంతమంది కలుద్దాం అనుకుంటున్నాను, మరి కలుస్తాం లేదో చూడాలి. మరి
ఫైనల్గా మొత్తానికి మనం తిరుపతి చేరుకున్నాం అనమాట. తిరుపతి రైల్వే స్టేషన్ చూసి అలా మనం బయటికి వెళ్ళి రూమ్కి వెళ్ళిపోదాం. సో చూసారు ఇప్పుడు కొండలు కనిపించిందో కూడా కామెంట్ చేసేయండి. అండ్ ఈ బ్లాగ్ ఎలా అనిపించిందో కామెంట్ చేయండి. అండ్ చివరిదాకా బ్లాగ్ చూసినందుకు చాలా చాలా thanks. మనమైతే మొత్తానికి తిరుపతి రైల్వే స్టేషన్కి వచ్చాం అనమాట. ఇప్పుడు రైల్వే స్టేషన్స్ మనం రూమ్కి వెళ్ళబోతున్నాం అనమాట. సో అక్కడికి వెళ్ళిన తర్వాత ఇక్కడ ఇష్యూ చెప్తాను ఏం జరిగింది అనేది. సో లేట్ చేయకుండా మనమైతే ఇక రూమ్కి వెళ్ళిపోదాం. సో ఇదండి, ఇదంతా మన Tirupati railway station. Railway station starting చూపిద్దాం అనుకున్నాను, కానీ మనం బయట రాకుండా చూపించలేకపోయాను. సో రైల్వే స్టేషన్ ఇది. సో ఇక మనం బయటకు వెళ్దాం.
మొత్తానికి మనల్ని 13 గంటల 20 నిమిషాలు తీసుకొచ్చిన డబల్ డెక్కర్ ట్రైన్ ఇదేనండి. జర్నీ బాగుంది, కానీ సింగిల్గా వెళ్తే పర్వాలేదు, ఫ్యామిలీతో వెళ్తే మాత్రం నరకమే ఉంటుంది. సో తర్వాత బయటకు వచ్చి ర్యాపిడో బుక్ చేసుకుని జాగ్రత్తగా హోటల్ రూమ్కి వెళ్తున్నాను అనమాట. రిమైనింగ్ వ్లాగ్ రేపు కంటిన్యూ చేద్దాం. So let's go, bye friends, hope you all enjoy this vlog. And నా ఛానల్ మీరు కొత్తగా వస్తే సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thank you friends, video చూసి దాకా చూసినందుకు. And thank you for your valuable support. And bye bye, and keep watching my vlogs.